ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త రాబోతుందని ఏపీ ఎన్జీఓ నేతలు చెబుతున్నారు. రెండు రోజుల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసిన తమ సంఘం ప్రతినిధులు ఉద్యోగుల సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ముఖ్యంగా పెండింగ్ డీఏ, పీఆర్సీ కమిషన్ నియామకం, పాత పెన్షన్ విధానం పునరుద్ధరణ, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అంశాలపై సీఎంని కోరినట్లు పేర్కొన్నారు. అలాగే డీఏ, పీఆర్సీ బకాయిల విడుదల, ఏపీజీఎల్ఐ, జీపీఎస్ సరెండర్ లీవ్ బకాయిలపై దృష్టి, వెలగపూడి సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగులకు అమరావతి పరిధిలో ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని వినతి పత్రం అందజేశారు. అలాగే సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ వయసును అరవై నుండి అరవై రెండేళ్లకు పెంచాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులు క్రమబద్ధీకరించాలన్నారు. ఉద్యోగులకు నగదు రహిత హెల్త్ కార్డులు జారీ చేయాలని అభ్యర్థించారు. సీఎం చంద్రబాబు ప్రతి అంశంపై సానుకూలంగా స్పందించారని, ఉద్యోగుల సమస్యలు త్వరలోనే పరిష్కారమవుతాయని నేతలు తెలిపారు. ఈ ప్రకటనతో ప్రభుత్వ ఉద్యోగుల్లో కొత్త సందడి నెలకొంది.